Vishwaksen speed గురించి అందరికీ తెలిసిందే. వచ్చే నెల 8 గామిలో అఘోరాగా కొత్త అవతారంలో పలకరించబోతున్నాడు. ఆ తర్వాత తక్కువ గ్యాప్ తో గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి కూడా వచ్చేస్తోంది. ఇదిలా ఉండగా ఇటీవలే ఓ ప్రైవేట్ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తాను చెప్పిన ఒక ముచ్చట అభిమానుల్లో హాట్ టాపిక్ గా మారింది. అదేంటంటే విశ్వక్కు చాలా ఇష్టమైన హీరో సినిమాలో పెద్ద ఆఫర్ వస్తే చేయలేదు. వాల్తేరు వీరయ్యలో రవితేజ లాగా ఎక్కువ ప్రాధాన్యం ఉండేలా ఆ పాత్రను డిజైన్ చేసిన తీరు బాగా నచ్చింది. అయినా ఒప్పుకోలేదట. ఎందుకు అంటే అంతకన్నా మంచి క్యారెక్టర్ తన ఫేవరెట్ హీరోతో చేయాలనే ఉద్దేశంతోనని చెప్పాడు. నేరుగా పేరు చెప్పలేదు, కానీ కొంచెం డీకోడ్ చేసి చూస్తే మ్యాటర్ అర్థమైపోతుంది. vishwaksen విపరీతంగా లైక్ చేసే హీరోలు balakrishna, జూనియర్ ఎన్టీఆర్. ఎన్నో సందర్భాల్లో ఓపెన్ గా చెప్పాడు. దేవరాలో తారక్ తప్ప మరో యూత్ హీరోకు స్కోప్ లేదని కాస్టింగ్ చూసి చెప్పొచ్చు. సో అది కాదు. ఇక బాలయ్య దర్శకుడు బాబీ కాంబోలో తెరకెక్కుతున్న యాక్షన్ డ్రామాలో దుల్కర్ సల్మాన్ చేస్తున్నాడు. ఎంతో ప్రాముఖ్యం ఉంటే తప్ప ఈ మలయాళీ స్టార్ ఒప్పుకోడనే సంగతి open secret. So Vishwak miss చేసుకున్నది దుల్కర్ పట్టేసుకున్నాడన్నమాట. ఎవరు ఏమనుకున్నా తనకు తోచిందే చేస్తానని చెప్పే vishwaksen ఆ మధ్య డిసెంబర్లో గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి రిలీజ్ కాకపోతే దాని ప్రమోషన్స్ కు రానని చెప్పడం, ఆ తర్వాత పరిస్థితులను అర్థం చేసుకుని మనసు మార్చుకోవటం చూసాం. అయినా సరే మార్చి 8 పెట్టుకున్న కొత్త డేట్ కూడా వాయిదా పడి గామీకి ఇచ్చేయాల్సి రావటం ఊహించని పరిణామం. ఇలా విశ్వక్ చాలా డిఫరెంట్గా ఉంటాడు. ఆ మూడ్లోనే బాలయ్య సినిమా మిస్ చేసుకున్నాడు అనే టాక్ వినిపిస్తోంది. ఏది ఏమైనా బాలయ్య విశ్వక్ కలయికలో సీన్లు మంచి మాస్గా ఉండేవి. బాబీ డైరెక్షన్ కాబట్టి కాంబో సన్నివేశాలను మంచి ఎలివేషన్స్తో తీసేవాడు. కానీ విశ్వక్ నిర్ణయంతో అంతా మారిపోయింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కబోతోన్న మూవీ ఓజీ.